కక్ష సాధింపులకు వెళ్ళొద్దని చెప్పిన తర్వాత కూడా మీరు అందరూ గమనించాలి ఒకసారి, చాలా మంది ఇంకా వైసీపీ వాళ్ళు చిల్లర చేష్టలు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఎర్రపోతవరం తీసుకుంటే అక్కడ పిల్లి రాంబాబు అనే వ్యక్తి మన కార్యకర్తలైన బాబు గారు కానీ దొరబాబు గారు కానీ మీద ఒక కేసు పెట్టించడం కోసం వాళ్ళు చిలిపి చేష్ట చేశాడు. దానికి పర్యవసనం 21 రోజులు జైలు శిక్ష అనుభవించాడు. అతని బదులు ఇన్ఛార్జ్ కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఎల్లరూ సృష్టిన్నామని ఇంకా కూడా 11 సీట్లు వచ్చినా కూడా ఆయనకి బుద్ధి వచ్చింది, ఆయనకి బుద్ధి రాలేదు, జగన్మోహన్ రెడ్డి బుద్ధి రాలేదు, ఇంకా ఏదో హెచ్చరిస్తా ఉన్నాడు. వాళ్ళకి కార్యకర్తలకి ఇంకా అసలు బుద్ధి లేదు. కాబట్టి ఇందులో క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా నేర్పు తీరుతాం. ఎందుకంటే ఇలాంటి చిలిపి చేష్టలు చేస్తే 21 రోజు పిల్లి రాంబాబు వెళ్ళాడు. అలాంటి పిల్లి రాంబాబులు ఎంతమందో వస్తారో ఇలాంటి చిలిపి చేష్టలు చేస్తారు, అందులో సందేహం ఏమీ లేదు. పిల్లి రాంబాబు మీద అన్యాయంగా కేసు ఎట్టామన్నారు. ఎఫ్ఐఆర్ కాపీ ఉంది, స్కెచ్ పెన్ ఎక్కడ కొన్నాడో, గమ్ము ఎక్కడ కొన్నాడో అన్ని కూడా అందులో పొందుపరిచారు. అందులో సందేహం లేదు. ఏ టైంలో ఎవరితో మాట్లాడాడో కూడా ఉంది. అంత అమాయకత్వంగా ఏమి ఇరికించలేదు పోలీసు వాళ్ళు. అందరూ చాలా ఖచ్చితమైన వైఖరితో ఉన్నారు. మొన్న చిన్న విషయం ఎల్లలో జరిగింది. ఎల్లలో జరిగితే దానికి సంబంధించి ఎవరైతే 5గురు, ఇద్దరు వైఎస్ఆర్, ముగ్గురు జనసేన కార్యకర్తలు అందులో ఉంటే అంబేద్కర్ గారి విగ్రహం పడేసినప్పుడు నేను దళిత సంఘాలకు కూడా కూర్చోబెట్టి ఒకటే చెప్పాను, ఎవరైతే బొమ్మకి పడేయడానికి ప్రోత్సహించారో వాళ్ళందరి పేర్లు ఎట్టండి, ఇబ్బంది లేదు. అక్కడ చూసిన వాళ్ళను లేకపోతే దాచిన వాళ్ళను ఇలాంటివి ఏమైనా సేఫ్ కేసులో పెట్టాలంటే పెట్టొద్దు దయచేసి అని వాళ్ళకి చెప్పాను. అలాగే డిఎస్పీ గారికి కూడా చెప్పాను. 5 పేర్లు అందులో గింటేసిన వాళ్ళు, ఆ పాడేసిన వాళ్ళ పేర్లు ఉంటే ఒకటైతే కారులో సహకరించే రావులపాలెం వరకుని అవి సీజ్ చేయొద్దు, అతను ముద్దాయి కాదు, అతను ఆ కేసులో లేడని చెప్పి వాళ్ళకి వివరించడం జరిగింది. దాని తగ్గ కేసే పెట్టారు. ఏదేమన్నప్పటికీ ఈ వ్యవస్థని మనం అందరం కలిపి బాగు చేయాలి. రామచంద్రపురం_నియోజకవర్గం చూస్తే మనకి రోడ్లు చూస్తే సిగ్గేస్తుంది. ఎక్కడ ఏది సరైన రోడ్డు లేదు, ఏది సరైన డ్రైన్ లేదు. 5 సంవత్సరాల నుంచి దారుణం. వికలాంగులకి సైకిళ్ళు అయ్యని లేకపోతే ప్రోత్సాహం ఉండేది గత తెలుగుదేశం ప్రభుత్వంలో. ఈ 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఒక సైకిల్ ఇచ్చింది కానీ, ఒక వాళ్ళు ఏమైనా బతుకుతుంటే వాళ్ళకి లోన్ ఇచ్చింది కానీ కూడా లేదు అని చెప్పుకోవడానికి వాళ్ళు అయితే సిగ్గుపట్టలేదు. కానీ 5 ఏళ్ళలో ఓటేసినందుకు నేను సిగ్గుపడ్డాను. గతంలో నేను వైఎస్ఆర్ ఓటేసాను. అలాంటి నికృష్టమైన పార్టీకి ఓటేసానని నేను బాధపడ్డాను.
ఏదేమన్నప్పటికీ మీరందరి సహకారం ఈరోజు 27,000 మెజార్టీ. పెద్దలందరూ కూడా ముందుండి నడిపించిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అలాగే జన సైనికులకి, టీడీపీ కార్యకర్తలకి, అలాగే ఎక్కడైనా కాదు అక్కడ కూడా అందరూ ఉన్నారు, పేరు పేరున నేను చెప్పలేను. కానీ నేను నిజంగా వచ్చిన వెంటనే ఎక్కడికి వెళ్ళినా విజయోత్సవ ర్యాలీలాగా ఉండేది. ఆ అనుభూతి నేను ముందే పొందేశాను. విజయం తథ్యం అని ఆ రోజే అర్థమైంది. కాబట్టి ఏదేమన్నప్పటికీ ఈ రోజు విజయాన్ని అందించిన మీరందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే మంత్రి వచ్చింది కదా అని నా కళ్ళు నెత్తి మీదకి వెళ్ళవు. మా తాతయ్య గారు ఒకటే చెప్పారు, మళ్ళీ చెప్తున్నాను, మొన్న ఒకసారి చెప్పాను అనేది కాదు, మనం చనిపోయినప్పుడు వందల చేతులు మనం పాడి మోయటానికి పోటీ పడాలి. ఆ చావును నువ్వు కోరుతాను. అలాగే ఎప్పుడైతే నీ గురించి నువ్వు ఎక్కువ ఊహించుకుంటావో, ఎప్పుడైతే నీ కళ్ళు నెత్తికెక్కినాయో ఆ రోజు నుంచి నీ పతనం స్టార్ట్ అని కూడా చెప్పారు. కాబట్టి ఎప్పుడు కూడా మీ ప్రేమకు లోబడే ఉంటాను, ఎప్పుడు నిరంతరం మీ మధ్య ఉంటాను. ఇది తథ్యం. ఈ 5 సంవత్సరాలు కూడా మీరు కష్టపడి గెలిపించుకున్నారు కాబట్టి నన్ను కాళ్ళు కట్టుకుని అడిగి పనులు చేయించుకునే హక్కు మీ అందరికీ ఉందని చెప్తా ఉన్నాను మరొకసారి. అలాగే నేను ఖచ్చితంగా ఓ విషయం మాత్రం చెప్పగలను. ఒక్కసారి నాకు అదృష్టం దాని మీద మూడు నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, అటు ఇటు పడవ మీద 2 కాళ్ళు వేస్తారు కదా, అలాగే ఇటు వైసీపీ ఇటు ఎన్డీఏ కూటమి మీద కాళ్ళు వేసిన వాళ్ళు అందరూ కూడా ముందు వరుసలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా దండలు పట్టుకుని వస్తా ఉన్నారు. వాళ్ళందరి చేత దండలు వేయించుకున్నాను. మీరు ఎవ్వరూ కూడా అపోహపడద్దు. అలాగే మొన్న కొంతమంది కాంట్రాక్టర్లు అందరూ వచ్చి నాకు దండలు వేసారు, దండలు వేయించుకున్నాను, స్వీట్లు ఇచ్చారు, స్వీట్లు తీసుకున్నాను. తీసుకున్న రెండు పక్కన పెట్టి బయటికి పోమన్నా. అందులో మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు దండలు వేసినా ఫోటోలు తీసుకున్నా అవి చూసి ఆడి చేరిపోయి ఈడి చేరిపోయారు మీరు కంగారు పడవలసిన పని లేదు. ఆ సదురు వైసీపీ వ్యక్తికి కానీ నేను పని చేస్తే నన్ను గట్టిగా అడిగే హక్కు మీ అందరికీ ఉంది.
ఎట్టి పరిస్థితుల్లో పేదవాడికి ఏమి తినలేని పరిస్థితుల్లో ఉన్నాడో, వాళ్ళ కుటుంబం కొద్ది కష్టాల్లో ఉందంటే మాత్రం మీ అందరి అనుమతితో అక్కడ తీసుకెళ్ళి ఆయన సాయం చేయడం జరుగుతుంది తప్ప వేరే ఏ నాయకుడికి నా పక్క చోటు లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఎవరు చెప్పినా 4.5 సంవత్సరాల పాటు ఏ కార్యకర్త, వైసీపీ కార్యకర్త ఇందులో జాయినింగ్ చేయడానికి అవకాశం ఇవ్వను. అందులో ఏ జాయినింగ్స్ ఉండవు, అతను ఎంత గొప్పవాడైనా సరే. ఎందుకంటే 1,00,000 దాటి ఓట్లు మనకు పడ్డాయి, అంటే సగం దాటి 65% నాకు పడ్డది కాబట్టి, 60% పడ్డది కాబట్టి మీ అందరికీ న్యాయం చేయాలంటేనే చాలా కష్టం. మీకు న్యాయం చేస్తే సరిపోద్ది, మళ్ళీ కొత్తగా తీసుకుని వచ్చి నేను చేసేది ఏమి ఉండదు. అలాగే సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకుంటాను, అందులో సందేహం ఏం లేదు. సీనియారిటీ కూడా పరిగణలోకి తీసుకుని అన్ని పనులు అవుతాయి. మనకి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ చూడబోతున్నాం. అతి త్వరలోనే మనకి ఫండింగ్ అనేది వస్తుంది అన్ని నియోజకవర్గాలకి భారీ ఎత్తున. మన నియోజకవర్గాన్ని మనందరం బాగు చేసుకుందాం. మీ మధ్యకే వస్తాను. సమస్యలు అలాగే చంద్రశేఖర్ గారు కానీ, దొరబాబు గారు కానీ, నడిపిన రేవుసీని గారు కానీ అందరూ కూడా, మర్చిపోతే క్షమించండి ఎవరు నా పేరు, అందరూ కూడా నా వెంటే ఉంటారు. వాళ్ళు ఏం చెప్పినా మీ తరపున మీరేం చెప్పినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మన రామచంద్రపురం నియోజకవర్గాన్ని మనందరం చెయ్య చెయ్య కలిపి బాగు చేసుకుందాం. Thank you.
మా గోవింద్ గారి తరఫున వారికి అందజేయడానికి సిద్ధం చేశాం. అలాగే పొల్లం దాస్ గారు కూడా దయచేసి రావాలి కదా. సతీష్ ఫోటో తీయండి ఒకసారి. Very good, happy happy. ఒక్కసారి సార్ సమక్షంలో thank you. మరి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున.